Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము డిసెంబర్ నెల 11వ తారీఖు 2024. నిర్గమకాండము 2వ అధ్యాయము 24 మరియు 25 వచనాలు. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము ఎప్పుడైతే భయంకరంగా బాధపడుతున్నామో ఆ బాధలో ఇతరులను నిందించకుండా మన మూలుగును దేవునికి వినిపిస్తే ఖచ్చితంగా దేవుడు దిగివచ్చి మనకు సహాయం చేస్తారు. ఇది సత్యం. అంటే ఆయన మన కళ్ళకు కనిపించి సహాయం చేయకపోవచ్చు, కానీ మనకు కావలసిన సహాయాన్ని ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా అందిస్తారు. మరి విపరీతంగా స్ట్రెస్కి గురైనప్పుడు, ప్రభువా ఇంకా నేను చేయలేనని మూలిగినప్పుడు ఖచ్చితంగా ఆయన మన మనవి విని మనకు సహాయం చేస్తారు. దేవుడు తన కుమారుడైన యేసు ద్వారా మనందరితో కొత్త నిబంధన చేశారు. మనం చాలా ప్రమాదాల వల్ల ఇబ్బంది పడుతున్నప్పుడు మరియు మనం మూలుగుతూ ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటారు. ఆయన మనలో ప్రతి ఒక్కరి గురించి లక్ష్యం ఉంచుతారు. ఆయన తన సహాయాన్ని పంపి మన ప్రార్థనలకు సమాధానం ఇస్తారు. ప్రస్తుతం బాధలు మరియు కష్టాలు చాలా ఉండవచ్చు, కానీ దేవుడు జోక్యం చేసుకున్నప్పుడు ఐగుప్తీయుల వలె మన సమస్యలన్నీ సముద్రంలో మునిగిపోతాయి. అది సత్యం. కాబట్టి ఎలుగెత్తి ఆయనకు మొరపెడదాం. సమస్త మహిమ దేవునికే చెల్లును గాక. చిరునవ్వు నవ్వు, దేవుడు ప్రతిదీ సరి అయిన సమయంలో చేస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. Today's word, 11th December 2024. Exodus chapter 2 verse 24. God heard their groaning and he remembered his covenant with Abraham, with Isaac and with Jacob. So God looked on the Israelites and was concerned about them. Dear beloved brothers and sisters in Christ, whenever we are in deep distresses and problems, instead of blaming someone, if we cry out to the God, God will definitely come down to help us. With physical eyes we may not see Him, but definitely we will experience the help sent by Him. God made a new covenant with all of us through His Son Jesus. When we are troubled by so many dangers and we groan and cry out to Him, He remembers His covenant. He is concerned about each one of us. He sends His help and answers our prayers. Presently, the sufferings and tribulations may be many, but when God interferes like Egyptians, all our problems will be drowned in the ocean. That's true. So let's cry out to God. All glory to God. Smile. God does everything in perfect time. God bless you.